మంచు చల్లగా ఉంటుంది, సన్ వేడిగా ఉంటుంది, తాజ్ మహల్ చాలా అందంగా ఉంటుంది కదా. రైమింగ్ ఎలా ఉంది? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఫస్ట్ యానివర్సరీకి మా హస్బెండ్ బయటకు ఎక్కడికి తీసుకెళ్ళలేదు, ఇంట్లోనే చేసుకున్నాం. నేనైతే చాలా బాధపడ్డాను. అది మా హస్బెండ్ గుర్తుపెట్టుకుని మరీ సెకండ్ యానివర్సరీకి ఏకంగా తాజ్మహల్ దగ్గరికి తీసుకువెళ్ళారు. నేనైతే చాలా సర్ప్రైజ్ అయ్యాను. మాదైతే వెస్ట్ గోదావరిలో చిన్న గ్రామం, అలాంటిది మన దేశ రాజధాని దగ్గరికి తీసుకువెళ్ళారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా తాజ్మహల్ అయితే చాలా బాగుంది. చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మాటలో చెప్పలేనంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. అసలైతే వెళ్ళింది నా కోసమండి. నాకంటే మా హస్బెండే ఎక్కువగా ఎంజాయ్ చేశారు. ఆయనైతే ఏది చేసినా ఆస్వాదిస్తూ చేస్తారండి. అసలు అక్కడి నుంచి బయటికి రావడానికి చాలా బాధపడిపోయారు అంతే. నేను కూడా అంతే బాధపడిపోయానండి బయటికి రావడానికి. చూడండి తాజ్మహల్ అయితే ఎంత బాగుందో. అంతేనండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో తాజ్మహల్ చూడడానికి టికెట్ ఎంతో, లోపలికి ఎలా వెళ్ళామో అనే డీటెయిల్స్ చెప్తాను. Bye friends.